Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మనం మన బుడల్ చేనికి మందు కొట్టడానికి అయితే వచ్చేసినాం. చూసుకోవచ్చు, మందు అయితే మూడు రకాల మందులు అయితే తెచ్చుకున్నాం. కాలువ రావడం వల్ల మనకైతే ఈజీ అయింది ఫ్రెండ్స్. లేదంటే మనమైతే మోటార్ పెట్టుకొని డమ్ములో పట్టుకొని మళ్ళీ బిందెల్లో తీసుకొని మొయ్యాల్సి ఉండేది. కాలువ మన చేను దగ్గర ఉండడం వలన ఈజీ అయ్యింది. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, అన్ని మందులు అయితే లైన్గా కలుపుకుంటూ రావడం జరిగింది. ఇది థర్డ్ బకెట్ అన్నమాట.
చూడండి friends.
చూసుకోవచ్చు ఎన్ని అయినాయో మొత్తం కలిపేసరికి త్రీ బకెట్స్కి అయితే కలుపుకున్నాము. మనమైతే ట్యాంక్లో అయితే పోసుకుంటున్నాము. మనమైతే ఈరోజు టోటల్గా అప్రాక్సిమేట్లీ ఒక థర్టీ ట్యాంక్స్ అయితే కొడుతున్నాం ఫ్రెండ్స్. అంటే ముప్పై ముప్పై ట్యాంకులకైతే కలుపుకున్నాం మందు అయితే. మనము మనమైతే ట్యాంక్ నిండగా పోసుకున్నాలి, లేదంటే డోసేజ్ ఎక్కువనో తక్కువనో కావడం జరుగుతుంది. నిండగా పోసుకునడం వలన లెక్క అయితే కరెక్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడొచ్చు, మా బ్రదర్ అయితే ఎత్తుకొని అయితే కొట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇవైతే పురుగు నివారణ కోసం మరియు చెట్టు అయితే చావకుండా ఉండడానికి ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే మందు కొట్టడం జరుగుతుంది మనమైతే చేనికి. ఈ పంపు మందు ఎలా పడుతుందో కూడా ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే ఇంజన్, కొత్త ఇంజన్ ఫ్రెండ్స్, మా మామూలది. నా ఛానల్లో నుండి మీరు మరిన్ని వీడియోస్ రావాలని కోరుకున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకైతే ప్రోత్సాహం వస్తుంది వీడియోలు చేయడానికి. అలాగే కొత్త ఫోన్ క్లారిటీ ఎలా వస్తుందో చెప్పండి ఫ్రెండ్స్. పాత ఫోన్కి పాత వీడియోలకి దీనిలోకి ఎలా క్వాలిటీ వస్తుందో నాకైతే చెప్పండి, కామెంట్ చేయండి.
Impressive.
నీళ్లు దగ్గర ఉండడం వలన మనకైతే ట్యాంక్ అయితే ఆగకుండా మనమైతే థర్టీ మినిట్స్లో అయితే కొట్టేసినాం ఫ్రెండ్స్. చాలా దగ్గర ఉండడం వలన కాలువ మాకైతే జూరాల నుండి కాలువ వస్తుంది ఫ్రెండ్స్. మనమైతే రెండు రెండు వారాలు అయితే కొడుతున్నాం ఫ్రెండ్స్. పోయేటప్పుడు రెండు వారాలు, వచ్చేటప్పుడు రెండు వారాలు. అలా అయితే మందు అయితే వేస్ట్ కాకుండా మరియు లైట్గా పడకుండా అయితే ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది మరియు ఈజీగా ఉంటుంది. ఈరోజు మందు కొట్టడం లేట్ అయింది ఫ్రెండ్స్, లేదంటే మార్నింగ్ మార్నింగ్ కొట్టేవాళ్ళం. ఎందుకంటే మా అన్న మామూలు పంపు తెచ్చేటానికి లేట్ అయింది ఊరికి వెళ్ళి, అందువలన లెవెన్ నుండి స్టార్ట్ చేసినాం. ఒక గంటలో అయిపోయింది ఫ్రెండ్స్ కొట్టడం, గంట కూడా పట్టలేదు, ఫార్టీ మినిట్స్లో అయిపోయింది. ఇంకా అలా వెళ్ళి మళ్ళీ పైనకి వస్తే పైన ఉంటుంది ఫ్రెండ్స్.
బాబా చెప్పు. సబ్ స్టేషన్లో ఓ పది ట్యాంకులు పెట్టారు.
పంపు అయితే నీళ్లు పడి ఆగిపోవడం జరిగింది ఫ్రెండ్స్. కొన్ని అయితే నీళ్లు పడ్డాయి. ఆ మిస్టేక్ మీరైతే చేయొద్దండి. పాత పంపు అయితే స్టార్ట్ కూడా కాదు, మళ్ళీ నీళ్లు పడకుండా అయితే పోయాలి ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా ఉండాలి. మనమైతే ఎప్పుడు ఛార్జింగ్ పంపుతోనే కొట్టేది ఫ్రెండ్స్ బుడల చేనుకి. ఈసారి అయితే పెట్రోల్ దాంతోనే కొడుతున్నాం. మందు అయితే ఫస్ట్ టైం కదా, బాగా పడుతుందని.
కరెంటు దాంతో అయితే కొంచెం ప్రెషర్ తక్కువ ఉంటుంది ఫ్రెండ్స్,
అది లేదు, ట్యాంకులు ఎక్కువ పడితే అట, ట్యాంకులు ఎక్కువ పడితే ఎక్కువ పడుతుంది.
ఇది కొంచెం ప్రెషర్ ఎక్కువ ఉంటుంది, అందుకని దీంతో కొట్టడం జరుగుతుంది.
చూసుకోరు చూడు నువ్వే. మన ట్యాంక్ అయితే
ఏం చేస్తా?
వీడియో యూట్యూబ్లో పెడతా.
ఎందుకు మందలా కొట్టరా కొట్టరా
కొట్టని కొట్టకపోని
మనం వెరైటీగా కొడితే బుడకం దొరకచ్చు.
పనిగానే ఉంది.
సేద్యం పట్ట పట్టదు. ఎన్ని మాలు ఉంటుంది?
మనం మందు ఎలా కొడుతున్నామంటే కింది నుండి పైనికి వచ్చేలోపు ట్యాంక్ అయ్యేలాగా కొడుతున్నాము. అంటే మూడు వారాలు కిందికి వెళ్ళి మళ్ళీ పైనికి వచ్చేటట్లు కొడుతున్నాం ఫ్రెండ్స్. ఎక్కువ పట్టుకుంటే మళ్ళీ నీళ్లు తేవడానికి మరియు కొట్టే వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి మనమైతే మూడు వారాలు అయితే పట్టుకుంటున్నాము. అలా కొట్టడం వల్ల ఎవరికి ఇబ్బంది అయితే ఉండదు ఫ్రెండ్స్. దానికి సరిపోయేటట్టు అయితే పట్టుకున్నాం మనమైతే. చూసుకోవచ్చు, ఈ మూడు వారాలు అయితే మనమైతే కంప్లీట్ అయితే చేసుకున్నాము. ఈ పైన అయితే ఉన్నది ఫ్రెండ్స్, ఇంకా ఇవి టూ ఉన్నాయి, రెండు వారాలు చూసుకోవచ్చు. అది కూడా ఇప్పుడైతే కొడుతున్నాడు మా బ్రదర్. మందు ఎలా పడుతుందో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే టూ డేస్ అవుతుంది నీళ్ళు కట్టి. నిన్నైతే మందు చల్లిండు ఫ్రెండ్స్ మా నాన్న. అదైతే వీడియో అప్లోడ్ చేయలేకపోయాను వర్క్ ఉండడం వల్ల.
మందు కొట్టడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం వేచి ఉండండి.